Sangareddy దగ్గరలో ఉన్నాం మేము. అట్లా వెళ్తూ హోటల్ దగ్గర ఆగాము. బంగారు తల్లి ఎంత పర్ఫార్మెన్స్, ఎంత ముచ్చటగా పనిచేస్తుంది. ఇద్దరు పిల్లలు, హస్బెండ్. మేము తెలుసా మా బంగారం, మేము తెలుసా రామలక్ష్మణ్, మేము తెలుసా?
ఫైట్ మాస్టర్స్ తెలుసు కదా, సినీ యాక్టింగ్లో ఫైట్ మాస్టర్స్.
చూసి వచ్చాము. బాగా యాక్టివ్గా పనిచేస్తుంది. అంటే సొంతగా బిజినెస్ చేసుకొని హస్బెండ్ వైపు పిల్లలతోటి వాళ్ళు ఎంతో పని చేసుకున్నారు అన్నమాట. అంత ముచ్చటగా ఉంది చూసి. మా వాళ్ళు, మా శివ, మా సిన్ను ముచ్చగా టిఫిన్ తిన్నారు. చూసిన తర్వాత వేసుకున్నాం. మీ పేరు మీ పేరు? నాగరాజు. ముచ్చగా పని చేసుకుంటున్నాడు. హస్బెండ్ వైపు ఇద్దరు పిల్లలు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా కష్టపడి పని చేసుకొని జీవించాలంటే హ్యాపీగా ఉంటారు. గుడ్. నా బంగారం, నీ పేరు ఏంటమ్మా బంగారం? ఆ బంగారం రా, టీ తాగండి. రా, బాగా చెప్పండి. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? శివా. నీ పేరు? నువ్వు గుడ్ గుడ్. నీ పేరేంటమ్మా?
సునీత.
సునీత అంట బంగారు తల్లి. ఇద్దరు పద్ధతిగా షాప్లో మంచి వడలు, ఇడ్లీ, పూరి మూడు ముచ్చ తింటున్నారు. టీ రెడీ చేసి పెట్టుకున్నారు. మా సీన్ బాగుందా? ఇడ్లీ బాగుందా? ఇడ్లీ తిన్నాడు మా సీన్ కూడా, ఇడ్లీ తిన్నాడు అనమాట. ఇవరు కూడా అందరూ హ్యాపీగా పని చేసుకొని ఆనందంగా ఉంటా ఉంటారు. నేను చెప్పు తల్లి, మీరు ఇప్పుడు ఎప్పటి నుంచి పెట్టారు తల్లి ఈ షాప్? ఇది మీరు ఎన్నాళ్ళ నుంచి పెట్టారు?
3-4 సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది.
3-4 సంవత్సరం.
3-4 సంవత్సరాలు అంట అక్కడ. ముచ్చటగా అందరికీ హ్యాపీగా హ్యాపీగా కొట్టి మంచి యాక్టివ్గా ఉండారనమాట. ఎందుకంటే పనిని కూడా అంత హ్యాపీగా ఇష్టంగా చేస్తుంది ఆ బంగారు తల్లి. Thank you బంగారు తల్లి, thank you. ఉంటాము. Thank you. అది పని చేస్తున్నా అది.